ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు రాబోయే ఒక పెద్ద ఆపద నుంచి నిన్ను ఈరోజు కాపాడబోతున్నాను తల్లి. ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య. అందువల్ల నాతో పాటు నువ్వు కూడా ఈ మాటని 108 సార్లు అనుకో తల్లి అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఆపద ఏంటి, బాబా మనల్ని ఏ ఆపద నుంచి కాపాడబోతున్నారు, బాబా ఎందుకు ఇలా చెబుతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము కూడా బాబా దగ్గర అడుగుతూ ఉంటామండి, బాబా నాకు ఎలాంటి ఆపదలు రాకుండా, ఎలాంటి నష్టము జరగకుండా ఎప్పుడూ మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని కాపాడు తల్లి అని, తండ్రి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు అమావాస్య అండి. నిజంగా మనకి ఎలాంటి ఒక ఆపదల నుంచి, పెద్ద పెద్ద ఆపదల నుంచి బాబాని కాపాడమని మనం కోరుకుంటూ ఉంటాం. ఆయన కూడా సాయి శక్తిలా మనల్ని కాపాడటం కోసం ఆ భగవంతుని కోరుకుంటూ ఉంటారండి. అలాంటిది ఒక భక్తురాలికి ఈ అమావాస్య నాడు బాబా చేసిన ఒక అద్భుతం ఏంటి అనేది కూడా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. నిజంగా మనందరికీ తెలుసు, అమావాస్య రోజున ఎలాంటి దిష్టి ఉన్నా కూడా ఇంటికి తీరిపోతుందని, ఎలాంటి ఒక శాపనార్థాలు కానీ, ఎలాంటి ఒక కర్మఫలాలు కానీ, తీరని కర్మఫలాలు, తీరని సమస్యలు, ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా అలాంటివన్నీ కూడా అమావాస్య రోజున తీర్చుకోగలిగే మహాశక్తి అనేది మనకందరికీ ఉంటుందండి. అందువల్ల ప్రతిసారి కూడా అమావాస్య రోజున, పౌర్ణమి రోజున మనం చేయవలసిన పరిహారాలు అనేవి మనం చెబుతూ ఉన్నాం. అలాగే బాబా ఒకరోజు ఏం చేశారు అని అంటే, ఒక ఆవిడికండి, బాబా భక్తురాలికి ఆవిడికి ఒక ఆపద అనమాట. అంటే తన భర్త చనిపోబోతున్నారు అనేది బాబాకి ముందుగానే తెలిసి తన భర్తని కాపాడాలి అని చెప్పి ఎలాగైనా సరే బాబా ప్రయత్నిస్తూ ఉన్నారండి. తనకి రాబోయే ఆపద అంటే భర్తకి ఒక యాక్సిడెంట్ అవ్వబోతుందండి. అంటే ఇంకా యాక్సిడెంట్ అవ్వడానికి కొంచెం ముందుగానే వచ్చేసి బాబాకు ముందుగానే తెలుస్తుంది కాబట్టి ఆ ఆపద నుంచి కాపాడాలి. కానీ తన భార్యకి తెలియదు ఇలాగా తన భర్తకి ఒక ఆపద ఉందన్న విషయం తనకి తెలియదు. అయినా సరే మనందరము అనుకుంటామండి, మన కళ్ళకు కనిపించే కష్టాలు మటుకే మనకు తెలుసు. కానీ రాబోయే ఆపదలు కానీ బాబా ఇప్పుడు ఏ ఆపద నుంచి మనల్ని కాపాడుతున్నారన్న విషయం కూడా మనకు తెలియదు. కానీ ఎప్పుడు కూడా ఆయన నీడ అనేది మన మీద పడుతూనే ఉంటుందండి. ఆయన నీడని దాటి మనల్ని ఎలాంటి శక్తులు మనల్ని ఏమీ చేయవన్నమాట. అలాంటి ఒక పెద్ద ఆపద నుంచి బాబా కాపాడాలనే ఉద్దేశంతో నిజంగా ఎన్నోసార్లు తను అడుగుతూ ఉందండి, బాబా మాకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, మీరు పట్టించుకోవటం లేదు, మీరు మమ్మల్ని కాపాడటం లేదు అని.
బాబా చిన్న చిన్న కష్టాలన్నీ కూడా పట్టించుకోరండి. అంటే అవి అలాంటి కష్టాలు వస్తేనే మనం ముందుకు వెళ్ళగలం, మనకి కొంత ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, ఎలాంటి సమస్యలైనా మనం ఎదుర్కోగలం అనే నమ్మకం అనేది మనకి రావటం కోసం బాబా పెట్టే పరీక్షలండి ఇవన్నీ. ఇందువల్ల కష్టాలనేవి అందరికీ రావండి. బాబాకి ఎవరైతే ఇష్టమో, ఎవరైతే ఈ కష్టాలను భరించగలరో వాళ్ళకి మటుకే ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి కష్టాల నుంచి బయటపడినప్పుడు బాబా నిజంగా అండి మనందరము చూసే మనం ఎంతైతే కనుక ధైర్యంతో ఉంటామో అవన్నీ కూడా చూసి నిజంగా నా భక్తులు ఒక ధైర్యం అనే విషయాన్ని తెచ్చుకోగలిగారు. మనందరికీ ఓర్పు నిదానం అనే విషయాన్ని మనకి ఎందుకు నేర్పించారండి అంటే శ్రద్ధ సబూరి అనే మాటలు ఎందుకు నేర్పించారు? వాటన్నిటి ద్వారా కూడా కొంత ఈ బాధలన్నీ కూడా తట్టుకోగలిగే శక్తి అనేది కూడా మనందరికీ రావాలి అని చెప్పేసి తెలియటం కోసమే చిన్న చిన్న కష్టాలన్నీ కూడా వాళ్ళే తెలుసుకుంటారు అని చెప్పేసి బాబా చూస్తూ ఉంటారండి. మనకి తెలుసండి, మన చిన్నపిల్లలు ఎవరైనా పసిబిడ్డలు మనకి పిల్లలు పుట్టినప్పుడు మనందరం వాళ్ళు నడవాలని, వాళ్ళని నడిపించాలని మనం అనుకుంటూ ఉంటాం. కొంచెం దూరంగా నుంచొని రా తండ్రి, రా రా కొంచెం ఇంకొంచెం ముందుకి రా, కొంచెం ముందుకి రా అని చెప్పి వాళ్ళని నడిపిస్తూ మనం ముందు ఎదురుగుండానే నుంచుంటాం కదా. అలాగే ఎప్పుడైతే పడిపోతాడో మన బిడ్డ, ఆ బిడ్డను పట్టుకోవడానికి ఒక్కసారి పరిగెత్తుకుంటూ వస్తామండి. అలాగా బాబా కూడా మనల్ని ఒక చిన్న పసిబిడ్డలాగా చూసుకుంటూ ఉంటారనమాట. అలాంటిది ఆ భక్తురాలికి రాబోయే ఒక పెద్ద ఆపద నుంచి కాపాడటం కోసం ఆ భగవంతుడితో అంటే ఆ ఈశ్వరుడితో, ఆ శివుడితో తను పోరాడుతూ ఉన్నారండి. ఎలాగైనా సరే తనకి ఇలాంటి ఒక ఆపద అనేది రాకూడదు, నా భక్తురాలు చాలా మంచిది, ఆ భక్తురాలిగా పూజలు పరిహారాలన్నీ కూడా పుణ్యం అనేది కూడా ఊరికే పోకూడదు, తన భర్తని నేను ఎలాగైనా కాపాడాలి ఆ ఈశ్వరుడితో పోట్లాడుతూ మన బాబా చేసిన ఒక విషయం అండి. ఇలాంటి ఒక అమావాస్య రోజున ఎప్పుడు కూడా మనకి సాధారణంగా అండి వచ్చే అమావాస్యల కంటే ఇలాగ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా ఆదివారం నాడు కూడా కలిసి వస్తుంది కాబట్టి చాలా అమోఘమైన శక్తి అనేది అమావాస్యకు ఉందండి. అందువల్ల ఆ రోజు బాబా చాలాసేపు అండి, బాబా ఎప్పుడు కూడా మనకి సచ్చరిత్రలో చదువుతున్నప్పుడు ధ్యానం చేస్తారని, ఆ దేవుడితో మాట్లాడతారని మనందరికీ తెలుసు. అలాగే ప్రతి భక్తుడికి కూడా వచ్చే కష్టాలను చూసి బాబా భగవంతుడితో పోట్లాడుతూ ఆయా వాళ్ళ దగ్గర నుంచి కష్టాలను తగ్గించమని అడుగుతూ ఉంటారండి. అందువల్ల ఇలాగా ఆ రోజు ఏం చేశారు అని అంటే, ఆ రోజు అమావాస్య, ఆదివారం నాడు వచ్చిన అమావాస్యకి చాలా శక్తి కాబట్టి ఆయన నిజంగా అండి 108 సార్లు ఆ ఈశ్వరుని తలుచుకుంటూ ఆయన అన్న మాట ఏంటి అని అంటే, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే ఈ మంత్రాన్ని తను అనుకుంటూ బాబా 108 సార్లండి ఆయన అనుకుంటూ అనుకుంటూ ఆ ఈశ్వరుడే ప్రత్యక్షమయ్యారండి. ప్రత్యక్షమయ్యి ఆ భక్తుడిని కాపాడతారు అని చెప్పి బాబాకి మాట ఇచ్చారండి. అలాంటి ఒక పెద్ద ఆపద నుంచి కాపాడడం కోసమే బాబా ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనం పట్టించుకోవటం లేదు అంటే పెద్దగా బాబా మనకి ఏదో ఒక మంచి చేయబోతున్నారని అర్థమండి. అందువల్ల మనం కూడా ఈ రోజున రాత్రి పడుకునేటప్పుడు ఆ ఈశ్వరుని తలుచుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పేసి 108 సార్లు అనుకుంటూ పడుకోగలిగితే కనుక మన కర్మఫలాలన్నీ కూడా ఈరోజు తగ్గడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. మనకి రాబోయే ఆపదలన్నీ కూడా ఆ ఈశ్వరుడు కూడా నిజంగా ఆ ఈశ్వరుడితో కూడా కలిపి నిజంగా బాబా కూడా కలిసి మాట్లాడడం వల్ల మన కష్టాలన్నీ కూడా తగ్గడానికి 100కి 200% తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి బాబా మనకి ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. అందువల్ల మీరు ఒకవేళ అక్క నేను నాన్ వెజ్ తినేసాను, ఈరోజు చేసుకోవచ్చా చేయకూడదా అనుకోవచ్చా లేదా, ఇలాంటి సందేహాలన్నీ ఏమీ అవసరం లేదండి. మనకి మన మనసు అనేదే కారణమండి. అందువల్ల మీరు ఏమి పూజలు పరిహారాలు చేయట్లేదు, ఆ భగవంతుని తలుచుకోవడానికి మంచి సమయం చూడాల్సిన అవసరం లేదు. మనం ఒకవేళ తినేసాం, నాన్ వెజ్ తినేసాం, పూజలు చేయట్లేదు, గుడికి వెళ్ళటం లేదు, మన మనసులో అనుకుంటున్నాం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి మీరు ఒక 10 నిమిషాల పాటు రాత్రి పడుకునేటప్పుడు అనుకోండి. లేదా రాత్రిపూట కుదరలేదా, ఈరోజు కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు. రేపు ఉదయాన్నే లేచిన తర్వాత అయినా సరే బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే ఇంకా మంచిది. అక్క ఈరోజు అమావాస్య కదా, ఈరోజు అనుకుంటే ఇంకా మంచిది కదా అని అనుకున్న వాళ్ళు ఈరోజు అనుకోవడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళు రేపొద్దున, అంటే ఈరోజు ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, ఆ శివుణ్ణి ఆ ఈశ్వరుని తలుచుకోవచ్చా లేదా అన్న సందేహం అనేది అందరికీ ఉంటుంది. అలాంటి సందేహం అనేది ఏమీ లేదండి. మనందరికీ తెలుసండి, మనకి ఆ శివుడి భక్తుడు అండి, భక్త కన్నప్ప అనే ఒక భక్తుడు ఉండేవాడు కదా. ఆయన ఏమి నిష్ట ఏమి పాటించాడండి. ఆయన నిజంగా ఆ అడవుల్లో వచ్చేసి శివలింగానికి పూజలు చేస్తూ నిజంగా మాంసాహారాలని ఆ శివలింగానికి నైవేద్యంగా పెడుతూ ఆయన భక్త కన్నప్ప ఆయన నిజంగా చాలా గొప్ప భక్తుడయ్యాడండి ఆ శివుడికి. అందువల్ల మనందరము కూడా ఇలాంటి వాటికి భయపడాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఆ శివుణ్ణి తలుచుకుంటూ ఈ అమావాస్య రోజున 108 సార్లు ఓం నమ శివాయ అని అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్, మన కష్టాలు ఇట్టే తీరిపోతాయి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.